గౌడ సోదరులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడలో కల్లు గీత కార్మికుల కోసం కాటమయ్య రక్షణ కవచం కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు.
కల్లుగీత కార్మికుల రక్షణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇక నుంచి ఎవరూ చెట్టుపై నుంచి కిందపడి ప్రాణాలు కోల్పోకుండా ఉండేందుకు ప్రత్యేక కిట్లను తయారు చేయించింది. కాటమయ్య రక్షణ కవచం పేరిట 6 పరికరాలున్న కిట్ను సిద్ధం చేయించింది తెలంగాణ ప్రభుత్వం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడ తాటివనంలో కాటమయ్య రక్షణ కవచం కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. తాటివనంలో ఈత మొక్కల్ని నాటిన రేవంత్ రెడ్డి గీత కార్మికుల రక్షణ కోసం తయారు చేసిన కాటమయ్య సేఫ్టీ కిట్స్ పనితీరును పరిశీలించారు. గౌడ్ సోదరులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కిట్లను స్వయంగా అందించారు. తాటివనంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాటమయ్య రక్షణ కవచంతో గీత కార్మికులు తాటి చెట్లెక్కారు. లైవ్ లో రంగయ్య అనే గీత కార్మికుడితో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. రక్షణ కవచం వల్ల సేఫ్ గా ఉన్నామని రంగయ్య సీఎంతో ఆనందంగా చెప్పాడు. కల్లులో నీళ్లేమైనా పోస్తున్నారని రంగయ్యతో సీఎం రేవంత్ రెడ్డి కాసేపు సరదాగా ముచ్చటించారు.
ఎంత వస్తుంది 15 చెట్ల కళ్ళు? 40-45. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత? 45లా.
కల్లు గీస్తూ గౌడ సోదరులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారన్న సీఎం రేవంత్ గీత కార్మికుల రక్షణ కోసం ప్రభుత్వం కాటమయ్య రక్షణ కిట్ను తయారు చేయించిందని, ఈ సేఫ్టీ కిట్ ద్వారా ఇకపై ఏ ఒక్క కార్మికుడు కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉండదని అన్నారు.